హాయ్ హలో అండి, welcome back to our channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అండ్ ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చెక్అవుట్ చేయండి. If you like please subscribe. And coming to today video, ఈరోజు ఇరుముళ్ళ కార్యక్రమం అయితే జరుగుతుందండి. మా స్వాములు అందరికీ ఇరుముళ్ళు కట్టే కార్యక్రమం అనమాట. మా స్వామి కూడా మాలలో ఉన్నారు. సో ఆయనకి ఈరోజు ఇరుముడి కట్టించుకుని శబరిమల యాత్రకైతే బయలుదేరతారు. బయలుదేరే ముందు ఇరుముడి కట్టే ముందు ఇంటి దగ్గర నుంచి ఇలా కొబ్బరికాయ మీద హారతి వెలిగించుకొని వెనక్కి నడుచుకుంటూ, I mean వెనక్కి చూడకుండా ఇంక ఇంటి దగ్గర నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. అంటే ఇంకా టెంపుల్ దగ్గర నుంచి ఇంక ఇంటికి రారు, ఏదైనా అవసరం అయితే ఏదైనా మనం ఇవ్వడమే. సో ఇంకా అటు నుంచి అటు యాత్రకు బయలుదేరుతారు కాబట్టి ఇంకా కొబ్బరికాయని ఇంటి ముందే కొట్టేసి వెళ్తారు. ఇది వచ్చేసి కంచికామాక్షమ్మ తల్లి ఆలయం అనమాట. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి, చాలా మంచి ఫేమస్ టెంపుల్ అనమాట మా ఏరియాకి. ఏంటంటే ఇక్కడ కంచికామాక్షమ్మ తల్లి స్వయంగా వెలిసారు ఇక్కడ. సో అందుకని మేము బాగా ట్రస్ట్ చేస్తాము. చాలా బాగా ఏదనుకున్నా సరే వెంటనే మనకి తీర్చే తల్లి అనమాట.
శ్రీముద్రాయ మహాసుముఖాయ మహాప్రముఖాయ మహాకృతినే నమః జ్ఞానదీపాయ మహాసుముఖాయ మహాసురాధ్యక్షాయ నమః మహాగణపతి నమః మాన్యాయ నమో మహాకాలాయ నమో మహాబలాయ నమో హేరంబాయ నమో లంబచరణాయ నమః సుగ్రీవాయ నమో మంగళస్వరూపాయ నమః ప్రమదాయ నమో ప్రథమాయ నమో గిరిసత్యాయ నమో సునేత్ర విరాట్ శ్రీ ప్రదేవ విరాట్ నమః శ్రీవత్సరాయ నమః సుప్రియాయ నమో శ్రీకరాయ నమో శాస్త్రాయ నమో భావాయ నమో భావాత్మజాయ నమో పురుషాయ నమో మంత్రకృతిం చమికార ప్రభుషోపన్యే నూడు నమో విశ్వసాయ నమో జ్యోతిషేన పుష్పప్తివారణే నమో అగ్రగణ్యాయ నమో అగ్రగామినే భక్తిమయ నమో. ఓం ఆచమ్య అస్తో ప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం ఆచమ్య మళ్ళా చేకూరుకోండి. ఓం ఆచమ్య అస్తో ప్రక్షాళయ. ఓం
నియమం సమర్పయామి. నైవేద్యం. మీ దగ్గర అరటిపళ్ళు ఉన్నాయి చూడండి. అరటిపళ్ళు తీసుకుని తొక్క తీసి అయ్యప్ప స్వామి వారి దగ్గర పెట్టి నీళ్లు చల్లి చూపించండి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గస్య దేవో ధీమహి ధియో యో న ప్రచోదయాత్. స్వచ్ఛందమత్యేన భజించామి. అమృతమస్తు అమృతస్వరూపం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవతా బ్రహ్మం దివ్యపాదారవింద ప్రాతకాలశాతం కదలీఫల నివేదనం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ధ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం ముఖే శుద్ధ ఆచనీయమం సమర్పయామి. తాంబూలం రెండు నక్షత్ర స్వాహ. మధ్యే మధ్యే పానీయం నీళ్లు కుదరండి. శుద్ధ ఆచనీయమం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకుని తాంబూలదోనాథం నచ్చితాం సమర్పయామి. కర్పూర నీరాంజనం ఆర్తపల్లి తెచ్చారు స్వామి బయటికి. స్వామి లోపల పెట్టడం మాటలకి ఇచ్చేసిండి అక్కడ ఎవరికన్నా గ్లాసులో నీళ్లు మాటలకి ఇచ్చేయండి. చెట్లో పోయండి తల్లి, తొక్కని ప్రదేశంలో పోసేయండి.
గ్లాసులో నీళ్లు మాతలకు ఇవ్వండి.
స్వామికే, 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 ఇరుముడి నెయ్యి, ఇరుముడి నెయ్యి, స్వామికే, ఇరుముడి నెయ్యి, ఇరుముడి నెయ్యి, స్వామికే, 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 పోసే నెయ్యి, పోసే నెయ్యి, స్వామికే, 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 నెయ్యాభిషేకం, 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 స్వామికే, ఇరుముడి నెయ్యి, ఇరుముడి నెయ్యి, ఇరుముడి నెయ్యి.
స్వామికే, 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 ayyappa స్వామియే, ayyappa స్వామియే, ayyappa శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ శరణం.
స్వామికి, స్వామికి నెయ్యాభిషేకం, నెయ్యాభిషేకం, స్వామికి, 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 స్వామికి నెయ్యాభిషేకం, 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 స్వామికి, స్వామికి. ఓం శ్రీ స్వామి హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, ఓం శ్రీ హరిహర సుతానంద ayyappa swamy.
అయ్యప్ప స్వామి శరణాలు చాలా బాగుంటాయి కదండి వినడానికి. సో అందుకని నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, కొంచెం మీరు కూడా రియల్గా అసలు ఎలా జరిగిందనేది వింటారనేసి నేను ఇవ్వలేదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్వాములందరూ నేతితో నింపిన కొబ్బరికాయల్ని గురుస్వామి గారికి ఇస్తున్నారు. వాటిని గురుస్వామి గారు ఇలా సీల్ చేస్తున్నారనమాట. ఒక హోల్ చేసి దాంట్లో నేతిని పోస్తారు కదా, దాన్ని సీల్ చేసేస్తున్నారు. నెక్స్ట్ ఇలా కొబ్బరికాయని సీల్ చేయడం అయిపోయిన తర్వాత ఆ స్వాములతోనే ఇరుముడిలో మనం ఏమేమైతే వేస్తామో పూజా ద్రవ్యాలు, అలాగే బియ్యం, అక్షింతలు, పువ్వులు అన్నీ స్వామికి ఏ అయితే చేరవలసి ఉన్నాయో కానుకలు, అలాగే అందరూ కానుకలు వేస్తారు కదా, సో అవన్నీ ఈ ముడిలో ఈ సంచిలో అనేది వేస్తారండి. సో ఇప్పుడు స్వామి అందరి దగ్గరికి వెళ్ళి కానుకలు అడిగి తీసుకొని వేసేవాళ్ళు వేస్తారు కదా. సో వేసిన తర్వాత అవన్నీ మళ్ళీ అక్కడ పెడితే గురుస్వామి గారు మొత్తం అంతా ఇరుముడిలాగా కడుతున్నారు. పూజా ద్రవ్యాలన్నీ మొత్తం కూడా స్వాములతోనే ఇప్పిస్తారనమాట. ఇలా ఈ కార్యక్రమం మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత ఇరుముడి అనేది కట్టేస్తారు ఫైనల్గా. అండ్ ఒక ముడిలో ఇప్పుడు చూపించిన దాంట్లో ఏంటంటే మొత్తం దేవుడికి కానుకలు ఏమైతే వెళ్తాయో అవన్నీ వేస్తారు. ఇంకొక దాంట్లో బియ్యం వేస్తారు, తెలుసు కదండి. సో బియ్యం అందరితోనే వేపిస్తారనమాట. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా వేయదలిచిన వాళ్ళు కొంచెం కొంచెంగా వేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మా స్వామి ఇది ఫిఫ్త్ టైం అనమాట వేసుకోవడం. స్వామి మాల చాలా ఇష్టం తనకి, అయ్యప్ప స్వామి మాల అంటే. సో మా మ్యారేజ్ అవ్వకముందు ఒకసారి వేసుకున్నారు, మ్యారేజ్ అయిన తర్వాత ఇది ఫోర్త్ టైం అనమాట. చాలా ఇష్టం. అండ్ అలాగే ఇంకా మాల్లో ఉన్నప్పుడు ఈ మా షణ్ముఖ పుట్టినప్పుడు అండ్ అలాగే యోగి పుట్టినప్పుడు కూడా పడి భజనలు అయితే పెట్టించారనమాట. చాలా బాగా చేశారు పడి భజనలు అవన్నీ, చాలా ఇంట్రెస్ట్ ఆయనకి. సో ఇక్కడ వచ్చేసి అందరితో బియ్యం వేపిస్తున్నారండి. బియ్యం ఏంటంటే అందరూ ఎక్కువ ఎక్కువ వేసేస్తే వాళ్ళు మోయలేరు కదా పాపం, అది కూడా మనం చూసుకోవాలి. వేయాలి కాబట్టి ఏదో కొంచెం ఒక నాలుగు ఒక నాలుగు గింజలు అలా వేయండి అనేసి గురుస్వామి గారు చెప్తున్నారు. ఎందుకంటే అది తల మీద పెట్టుకొని చాలా మైండ్ నడవాలన్నమాట అక్కడ. సో ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. సో అది దృష్టిలో పెట్టుకొని కొంచెం కొంచెం వేయండి అని చెప్తున్నారు. అలానే మేము కూడా కొద్ది కొద్దిగానే వేసాము. నెక్స్ట్ ఇంకా స్వాములకి దండలు కానీ ఇలా డబ్బులతో దండలు ఇలా వేస్తూ ఉంటారు కదా. యాక్చువల్లీ డబ్బులతో దండ ఎందుకు వేస్తారో నాకు తెలీదు, బట్ అయితే మా తమ్ముడు ఇక్కడ వేయాలనిపించింది వాడికి, సో వాళ్ళ బావస్వామికి వేశాడనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా హారతిస్తున్నారు ఇరుముడికి. ఇంకా ఫైనల్ అనమాట, మొత్తం ఇరుముడు అంతా కట్టడం అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసారు. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా స్వాములకి ఇరుముడి పెట్టేశారనమాట.
నెక్స్ట్ మొత్తం ఇరుముడంతా పెట్టేసిన తర్వాత స్వాములందరూ ఊళ్ళో ఉన్న టెంపుల్స్ అన్నిటికీ వెళ్ళొస్తారండి శరణాలు చెప్పుకుంటూ. సో నేనైతే వెళ్ళలేదు, సో నా హెల్త్ సపోర్ట్ చేయదు కదా, సో అందుకని నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఇంటికి వెళ్ళి మా స్వామికి టిఫిన్ అది రెడీ చేసి అత్తయ్య నేను తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా స్వామి టిఫిన్ అది కార్యక్రమం ముగించేసుకున్నారు. ముగించుకొని ఇంకా స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నారనమాట. సో ఒక సెల్ఫీ అని అడిగితే ఇంకా అలా నించొని ఇచ్చారు. అసలు చాలా బిజీ బిజీ ఉన్నారు ఈరోజు, అందుకని ఇంకా కనీసం ఒక ఫోటో కూడా దిగడానికి కుదరలేదు ఇంకా ఆయనతో. ఇంకా నేనే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఫైనల్, ఇక వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. అన్నీ సర్దేశారు, బస్ కూడా వచ్చేసింది. బస్సులో కూడా అన్నీ కావాల్సినవన్నీ పెట్టేసుకున్నారనమాట. ఇంకా వెళ్తున్నారు బస్ దగ్గరికి. యాక్చువల్లీ ఇక్కడ ఒక కామెడీ జరిగింది. మా పిల్లలు బస్ ఎక్కేసి కూర్చున్నారు. ఫైనల్గా పిల్లల కోసం వెతుక్కుంటే లేరనమాట. తర్వాత పిల్లలు ఇంకా బస్సులో నుంచి అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నాకు భయం వేసి ఇంకా స్పీడ్గా వాళ్ళని దించి ఇంకా తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా స్వాములు అయితే యాత్రకు బయలుదేరారు. వాళ్ళు సేఫ్గా ఆరోగ్యంగా చక్కగా యాత్ర ముగించుకొని రావాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.